హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను మీ అందరికీ ఈ మధ్య బాగా ఎక్కువ యూజ్ చేస్తున్నది ఈ కుండలు అనమాట. అంటే మట్టితో చేసిన పాత్రలు. సో అవి యూజ్ చేయకముందు ఒక ప్రాసెస్ అయితే మనం చేసుకోవాలి. అది కనుక చేస్తేనే మనం ఇవి ఎక్కువ రోజులు వాడగలం అండ్ ఇవి వాడినందుకు మనకు యూజ్ అయితే ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏంటనేది మీరు ఈ వీడియోలో అయితే చూసేసేయండి. ఫస్ట్ అయితే మనం కొనుక్కొచ్చిన కుండల్ని ఒక ఓవర్ నైట్ ఇలా నీళ్ళల్లో మునిగే విధంగా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఇలా వాటర్లో పెట్టుకున్నప్పుడు ఈ కుండలులో ఉన్న మట్టి ఆ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా అబ్జర్వ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ కుండలు అనేవి గట్టిపడతాయి అన్నమాట. ఇలా బాగా కుండలు గట్టిపడినప్పుడు మనం స్టవ్ మీద పెట్టి వేడి చేసినా కూడా ఇరిగిపోవడం అనేది జరగదు. మీరు కనుక ఈ ప్రాసెస్ చేసుకోకపోతే తొందరగా కుండలు పాడైపోవడం కానీ స్టవ్ మీద పెట్టినప్పుడు ఇరిగిపోవడం కానీ జరగచ్చు అనమాట. సో చూసారు కదా, నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను ఆ వాటర్ బబుల్స్ ఎలా వస్తున్నాయో, ఎలా అబ్జర్వ్ చేసుకుంటున్నాయో అనేది. ఇది మీకు డీటెయిల్డ్గా అర్థం అవడానికి నేను ఇలా జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, ఈ ప్రాసెస్ కనుక మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కుండలు కొనుక్కొచ్చిన తర్వాత ఈ ప్రాసెస్ కంపల్సరీగా ఫాలో అవ్వండి. ఇలా ఓవర్ నైట్ మనం ఆ వాటర్లో ఉంచుకున్న తర్వాత మనము ఈ కుండలను అయితే ఎండలో ఎండపెట్టుకోవాలన్నమాట. ఆ వాటర్ మొత్తం డ్రై అయిపోవాలి. ఏ వాటర్లో అయితే మనం నైట్ మొత్తం పెట్టుకున్నామో ఆ వాటర్ మొత్తం డ్రై అయిపోవడానికి మనం ఇలా ఎండలో ఎండపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మనము ఎండ పెట్టుకున్న తర్వాత కొబ్బరి నూనె ఉంటుంది కదా మన అందరి ఇళ్ళల్లో, సో ఆ దాన్ని అయితే ఈ కుండ మొత్తానికి అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా వాటర్లో నానబెట్టుకున్నా కానీ ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే కుండలు స్ట్రాంగ్ అవుతాయి. వాళ్ళు స్ట్రాంగ్ కుండలే ఇస్తారు, కాకపోతే ఇలా చేసుకోవడం వల్ల మనం హీట్ మీద పెట్టినప్పుడు కూడా ఈ కుండలు బాగా ఎక్కువ రోజులు అనేది మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా మంచిగా మొత్తం లోపలంతా కూడా ఆయిల్ అప్లై అయ్యే విధంగా మీరైతే కొబ్బరి నూనె రాసుకోండి. ఇలా మంచిగా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అయితే మీరు అప్లై చేసుకోండి. మొత్తం కుండంతా అప్లై అవ్వాలి, ఎక్కడా వదిలేయద్దు. ఇలా మీరు కనుక ఈ ప్రాసెసెస్ని ఫాలో అయితే ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇదైతే మీరు ఫాలో అయ్యి మీ రిజల్ట్ అయితే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు మనం ఈ వాటర్లో నానబెట్టుకోవడం కానీ ఈ ఆయిల్ అప్లై చేసుకోవడం కానీ ఈ కుండ గట్టిపడడానికి చేస్తామన్నమాట. దీని తర్వాత ఇంకొక ప్రాసెస్ ఉంది, అది కూడా మీరు ఈ వీడియోలో అయితే చూసేసేయండి. మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇలా కుండలు వాడటం వల్ల మనం హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూపిస్తుంది ఏంటంటే గంజి అండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది చెప్తాను. మనం రైస్ తీసుకొని దానిలో ఎక్కువ వాటర్ పోసి ఉడకపెట్టినప్పుడు ఆ రైస్లో ఉన్న ఎక్స్ట్రాక్ట్ అంటే ఆ రైస్లో ఉన్న స్టార్చ్ మొత్తం వాటర్లోకి వస్తుంది అనమాట. దీన్నే మనము నార్మల్గా చెప్పాలంటే గంజి అంటాము. ఇవి కుండల్లో పోయడం వల్ల ఏమవుతుందంటే మనము ఈ మట్టి ఎక్కడి నుంచి తెస్తారో మనకు తెలియదు. సో వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా మనకు తెలియదు. సో ఆ మట్టిలో ఏవి మిక్స్ అయ్యి ఉన్నాయి అన్న విషయం మనం ఎవరికి చూడలేదు కాబట్టి తెలియదు అనమాట. సో ఇలా కనుక మనం ఈ స్టార్చ్ వాటర్ గంజిని కనుక దీంట్లో పోసుకుంటే ఏమవుతుందంటే అది మంచిగా దానిలో ఉన్న ఇంప్యూరిటీస్ మొత్తాన్ని తీసేస్తుంది అనమాట. ఇలా మీరు ఒక్కొక్క కుండలో అది పూర్తిగా ఫిల్ అయ్యే విధంగా అయితే పోసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా అయితే మీరు ఖచ్చితంగా చేసుకోండి. అది ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ, ఏం లేదండి. రైస్లో కనుక మీరు కొంచెం ఎక్కువ, మనం నార్మల్గా ప్రిపేర్ చేసుకున్న రైస్ కంటే ఎక్కువ వాటర్ పోస్తే ఇది అనేది మనకు వస్తుంది అనమాట. ఆ స్టార్చ్ మొత్తం ఈ వాటర్లోకి దిగిపోతుంది. దీనివల్ల ఆ కుండలో ఉన్న ఇంప్యూరిటీస్ మొత్తం పోతే మనం ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా ఒక 5-6 టైమ్స్ అయితే మనం అవర్స్ దాకా ఉంచుకోవాలి ఈ గంజిని అయితే దాంట్లో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.